శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 67వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో భీష్ముడు పలికినటువంటి శ్రీకృష్ణ స్తుతి వాక్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ విని శిశుపాలుడు కోపోద్రిక్తుడై, సభలో ఇంతమంది మహారాజులుండగా శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తున్నావా అంటూ ఒక నపుంసకుడిగా సంబోధించుకుంటూ పౌరుషం లేనటువంటి వాడిగా చూస్తూ, ఇంతమంది ఉన్నారు కదా ఈ సభలో, వీళ్ళని కూడా ప్రస్తుతించు అని చెప్పి సభలో ఉన్నటువంటి దుర్యోధనాదులు మొదలైనటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించడం జరుగుతుంది శిశుపాలుడు. వీళ్ళని స్తుతించు, ఎప్పుడూ నువ్వు స్తుతి పాఠాలతోనే స్తోత్రం చేస్తూ ఉంటావు కదా, నీ జీవితమే ఇంత అని చెప్పి భీష్ముడిని నిందించడం జరుగుతుంది శిశుపాలుడు ఇక్కడ. అవి శ్లోకాల రూపంలో మనం చూద్దాం. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రారంభించుకుని తర్వాత శ్లోకాల్లోకి వెళ్దాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహాభారతంలో సభాపర్వంలో 67వ అధ్యాయం మనం చెప్పుకుంటున్నది. శిశుపాలేన రాజ్ఞాం ప్రశంసనపూర్వకం గర్హితేన భీష్మేణ రాజ్ఞాం తిరస్కరణ ఆదికం. తిరస్కరణాదికం. శిశుపాలుడి చేత ఆ రాజులందరూ కూడా ప్రశంసాపూర్వకంగా, ప్రశంసాపూర్వకం అంటే వాళ్ళని కాదు వీళ్ళని కూడా స్తుతించు, ఎంతసేపు కృష్ణుడైనా నీ పని ప్రశంసిస్తూ ఉండడమే కదా, స్తుతి పాఠాల్లాగా వందిమాగదుల్లాగా స్తోత్రం చేయడమే కదా అని చెప్పి భీష్ముడిని నిందించడం శిశుపాలుడు. ముందుగా భీష్ముడు ఏం చెప్తున్నాడు? భీమసేనుడితో అంటున్నాడు. భీష్మ ఉవాచ. ఇన్ని రకాలుగా నిందిస్తున్నటువంటి శిశుపాలుడి మీదకి భీమసేనుడు సంహరించడానికి బయలుదేరుతూ ఉంటే, వీడు కాబట్టి నన్ను ఇలా అంటున్నాడు, వీడు కులఘాతకుడైనటువంటి వాడు, కులాన్ని నాశనం చేసేటువంటి వాడు, లేకపోతే పార్థివులు మహారాజులు ఇంతమంది ఉంటే ఇంతవరకు నన్ను ఎవరన్నా అన్నారా?
అని చెప్పి, దానికి కారణం కూడా ఏమిటంటే శిశుపాలుడి యొక్క వృత్తాంతం ఎట్లాంటిది అనేటువంటిది నిన్న మనం చెప్పుకున్నాం. అదంతా భీష్ముడు చెప్పాడు భీమసేనుడు, ఎట్లాంటి జన్మ, ఆ జన్మ ఎత్తిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముని చేతిలోనే ఇతనికి మరణం సంభవిస్తుంది అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. అంటే ఇతడి అంశ కృష్ణ పరమాత్మలో లీనమైపోతుంది. ఆ విషయం కూడా ఇక్కడ భీష్ముడు ప్రస్తావిస్తున్నాడు. నైషా చేదిపతేర్బుద్ధిర్యయా త్వాహ్యత్ నైషా చేదిపతేర్బుద్ధిర్యయా త్వాహ్వయతేచ్యుతం నూనమేవ జగద్భర్తుః కృష్ణస్యేవ వినిశ్చయః. జగద్భర్తుః కృష్ణస్య ఏవ వినిశ్చయః అంటున్నారు. చేదిపతి అంటే చేది మహారాజు యొక్క శిశుపాలుడు. శిశుపాలుడు ఎవరి కుమారుడు అని మనం చెప్పుకున్నాం. దమఘోషుడు శృతశ్రవ అనేటువంటి దంపతుల యొక్క కుమారుడు, చేదిరాజు అయినటువంటి దమఘోషుని కుమారుడు శిశుపాలుడు. అట్లాంటి శిశుపాలుడు యొక్క ఈ బుద్ధి ఎలా వచ్చిందంటే ఏదైతే ఆహ్వయతే అచ్యుతం, ఆహ్వయతే అచ్యుతం, త్వాహ్వయతే అనేది 2 + ఆహ్వయతే విడిపిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆజ్ఞ లేకుండా వీడి బుద్ధిలో ఈ విధమైనటువంటి ఆలోచన ప్రవేశించదు. కాబట్టి ఈ విధంగా రాజులందరినీ అధిక్షేపిస్తూ భీష్ముడిని ఈ విధంగా నిందలు వేస్తున్నాడు అంటే బహుశా శ్రీకృష్ణుడు వీడి అంతం చూసేటువంటి సమయం ఆసన్నమైంది. నూనమేవ తప్పకుండా జగద్భర్తు జగత్తుకి భర్త అయినటువంటి శ్రీకృష్ణ ప్రభువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు కృష్ణస్యైవ వినిశ్చయ, ఇది కృష్ణుడి నిర్ణయం అయి ఉంటుంది. అందుకే వీడు ఈ విధంగా ప్రేలుతున్నాడు. కృష్ణుడి నిర్ణయం ఏమిటి? వీడి అంత్య సమయం ఆసన్నమైంది ఇంకా. అందువల్ల అంత్య సమయంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ప్రేలాపన జరుగుతూ ఉంటుంది. ఆరిపోయే దీపానికి అన్నట్టుగా పురిగట్టే దీపానికి వెలుతురు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీడు కూడా యమలోకానికి వెళ్ళేటువంటి వాడు కాబట్టి ఈ విధంగా నోటికొచ్చిందల్లా ప్రేలుతున్నాడు. కోహిమాం భీమసేనాద్య క్షితావర్హతి పార్థివ క్షేప్తుం కాలపరీతాత్మ యథైష కులపాంసనః అంటూ సంబోధించాడు. ఇక్కడ కులపాంసనః అంటే వంశఘాతకుడైనటువంటి వాడు. పుట్టంగానే చనిపోవాల్సిందే, కానీ అప్పుడే దమఘోషుడు సంహరించబోయాడు. కానీ అశరీరమైనటువంటి వాక్కులు వినటం వల్ల ఈ శిశుపాలుడు బతికి ఉన్నాడు ఇంకా. అందువల్ల భీష్ముడు కులపాంశన అంటే కులాన్ని నాశనం చేసేటువంటి వాడు, కులాన్ని ఉద్ధరించేవాడు కాదు, నాశనం చేసేవాడు. అట్లాంటి ఇలాంటి కులపాంశనుడు కోహిమాం భీమసేన అద్య క్షితావర్హతి పార్థివ. క్షితం అంటే భూమి మీద ఉన్నటువంటి మహారాజులు ఎవరు కూడా ఈ విధంగా నా గురించి ఎప్పుడు ఇలా మాట్లాడలేరు. వీడు కులపాంశన, కులాన్ని నాశనం చేసేటువంటి ఘాతకుడు కాబట్టే అద్య ఈ రోజు ఈ విధంగా నన్ను అధిక్షేపిస్తున్నాడు. క్షేప్తుం కాలపరీతాత్మ, కాలపరీత ఆత్మ, అంటే యమలోకానికి చేరుకోబోయేటువంటి ఆత్మ త్వరలో త్వరలో శ్రీకృష్ణ పరమాత్ముడి ఓ చూపు చూడబోతాడు. కాబట్టి అటువంటి ఆత్మస్వరూపుడైనటువంటి వాడు కాబట్టి త్వరలోనే కృష్ణుడి చేతిలో వీడికి మోక్షం కలగబోతుంది కాబట్టి అందువలన వీడి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. లేకపోతే భూమి మీద ఏ రాజైనా నన్ను ఎప్పుడైనా ఈ విధంగా మాట్లాడే ధైర్యం చేస్తాడా? అసలు ఆలోచన చేస్తాడా? ఏష యస్య మహాబాహుస్తేజో తేర్జోస్ యోసశ్చ హరేర్ధ్రువం తేర్జోసశ్చ హరేర్ధ్రువం ఏష హ్యస్య మహాబాహుస్తేర్జోసశ్చ హరేర్ధ్రువం తమేవ పునరాధాతుం తమేవ పునరాధాతుం కురుతే అత్ర మతిం హరిః. పునరాధాతుం కురుతే తమేవ పునరాధాతుం, ఆదాతుం అంటే గ్రహించడం. శ్రీకృష్ణ పరమాత్ముడు ఇతన్ని తనలో లీనం చేసేసుకోవాలని అనుకుంటున్నాడు. అందువల్లనే తప్పకుండా ధ్రువం, తప్పకుండా హరి యొక్క ఆలోచన వలన వీడి ఈ విధంగా పేటరేగిపోతున్నాడు. అంటే ఈయన సంకేతంతోనే ఆయన బుద్ధిలో ప్రవేశించి ఆ విధంగా ఇక వీడికి సమయం ఆసన్నమైంది, అంత్య సమయం ఆసన్నమైంది కాబట్టి ఇక స్వేచ్ఛ కల్పించడం అన్నమాట. అందువలన పేలుతున్నాడు. పైగా ఇది రాజసమూహం ముందు అందరి రాజసమూహాల మధ్యలో ప్రెస్టేజ్ ఇష్యూ లాగా ఫీల్ అయిపోతున్నాడు ఆ శిశుపాలుడు కాస్త. ఏనైష కురు శార్దూల శార్దూల ఇవ చేదిరాట్. చేదిరాట్ అంటే ఆ శిశుపాలుడు శార్దూల ఇవ సింహము వలె, ఓ సింహం వలె ఈ విధంగా నోటికొచ్చిందల్లా మాట్లాడుతున్నాడు. సింహం వలె ప్రవర్తిస్తున్నాను అనుకుంటున్నాడు. హే కురు శార్దూల అంటూ భీమసేనుని సంబోధిస్తూ, కురువంశంలో శ్రేష్టమైన ఓ భీమసేన, ఏష చేదిరా శార్దూలైవ గర్జత్యతీవ దుర్బుద్ధి సర్వానస్మాన చింతయన్. మనం ఇదంతా ఆలోచించుకోదగినటువంటి అంశం ఇది. ఎందుకంటే వాడు ఎట్లా గర్జిస్తున్నాడా శిశుపాలుడు అంటే, శార్దూల ఇవ గర్జత్యతీవ దుర్బుద్ధి. ఈ దుర్బుద్ధి కలిగినటువంటి శిశుపాలుడు ఓ పెద్ద సింహం కాండ్రించినట్టుగా కాండ్రిస్తున్నాడు ఇక్కడ నిండు సభలో. అస్మాన్ అచింతయన్, అచింతయన్ మనల్ని లెక్క పెట్టకుండా, ఏమాత్రం మనల్ని లెక్క చేయకుండా వాడంత సింహంలాగా గాండ్రిస్తున్నాడు అంటే వాడికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది అంటే యమలోకానికి వెళ్ళేటువంటి ధైర్యం అంతే. అంటే చివరికి నన్ను ఏం చేస్తారులే చూద్దాం, ఇంత రాజసభల మధ్యలో, ఇంతమంది మధ్యలో భీముణ్ణి, అర్జునుణ్ణి, కృష్ణుని కూడా లెక్క చేయట్లేదు, భీష్ముణ్ణి లెక్క చేయట్లేదు. అసలు భీష్ముణ్ణి అంతకుముందు అధ్యాయాల్లో నపుంసకుడు ఎన్నిసార్లు సంబోధించాడు.
వైశంపాయన ఉవాచ. ఈ విధంగా సభలో భీష్ముడు శిశుపాలుడి యొక్క జన్మ వృత్తాంతం చెప్పి దీనికి కారణం బహుశా త్వరలోనే వీడి ఆత్మ కృష్ణుల్లో కలవబోతుంది అని చెప్పాడు. తతో న మమృషే చైద్యస్తద్భీష్మవచనం తదా ఉవాచ చైన సంక్రుద్ధ పునర్భీష్మమధోత్తమం. ఆ భీష్ముడు భీముడితో పలికినటువంటి వచనాన్ని ఏమాత్రము లెక్క చేయకుండా కోపించినటువంటి శిశుపాలుడు మళ్ళీ తిరిగి ఈ విధంగా అంటున్నాడు భీష్ముడితో. పునః భీష్మమధోత్తరం, ఈ విధంగా తిరిగి సమాధానం చెప్తున్నాడు. శిశుపాల ఉవాచ, శిశుపాలుడు ఏమంటున్నాడు? ద్విషతాం నోస్తు భీష్మైష ప్రభావ కేశవస్య యః యస్య సంస్తవ వక్తాత్వం బందివత్ సతతోత్థితః. బందివత్సు, బందివత్సు అంటే వందిమాగదులని మహారాజుని ఎప్పుడు స్తోత్రం చేసేటువంటి వాళ్ళు ఉంటారు, వందిమాగదులు అంటారు. వాళ్ళది పని ఏమిటి అంటే మహారాజు దగ్గర ఉండి రాజాదిరాజ మహారాజు అంటూ స్తోత్రం చేస్తూ ఆయన ప్రస్తుతిస్తూ ఉండటం, కీర్తిస్తూ ఉండటం. అట్లా నువ్వు ఎంతసేపు ఆ కేశవుడి యొక్క గుణాలు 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 అంటూ ఓ ఆయన ప్రస్తుతిస్తూ ఉండడం తప్ప నీకు వేరే పనే ఉంది చెప్పు అంటూ శిశుపాలుడు మొదలుపెట్టాడు భీష్ముడు. ద్విషతాం నో అస్తు భీష్మ ఏష ఏష ద్విషతాం నహ అస్తు. ఈ శత్రువైనటువంటి కేశవుడిని పట్టుకుని నువ్వు ఆ కేశవుడి యొక్క ఆ గుణాలు ఈ గుణాలు అంటూ స్తుతి పాఠాలు చేస్తూ ప్రశంసిస్తూ ఉండడం తప్ప నీకు వేరే పనే ఉంది చెప్పు అంటూ భీష్ముడి మీద పడ్డాడు. సంస్తవేచ మనోభీష్మ పరేషాం రమతే యది తదా సంస్తుహి రాజ్ఞస్త్వమిహ ఇమం హిత్వా జనార్దనం. నీకెంతసేపు స్తుతి పాఠాలు చేయడమే నీ పని అయితే, ఈ రాజ్యంలో కూర్చుని వచ్చిన వాళ్ళందరినీ ప్రశంసించడమే నీ పని అయితే, ఆ స్తవంలోనే ఆ ప్రశంసించడంలోనే పరేషాం రమతే యది, నువ్వు రమిస్తూ ఉన్నట్టయితే అదే నీ పని అయితే గనక ఓ భీష్మ, తదా సంస్తుహి రాజ్ఞస్త్వమిమం హిత్వా జనార్దనం. అట్లాంటప్పుడు ఈ జనార్దన్ని హిత్వా వదిలిపెట్టేసి సమస్తమైనటువంటి రాజలోకాలు ఉన్నారు ఇక్కడ, ఎంతో మంది రారాజులు వచ్చారు, వాళ్ళందరినీ కూడా సంస్తుహి ప్రశంసించు కూర్చుని పొగుడుతుండు, నీ పని ఇదే కదా, కాబట్టి వీళ్ళని పొగుడు ఈసారి అంటూ మొదలుపెట్టాడు. ఎవరిని ఎవరిని చూపిస్తున్నారు? ఇక వచ్చినటువంటి రాజుల లిస్ట్ అంతా 10 శ్లోకాలు చెప్తున్నాడు. దరదం స్తుహి బాహ్లీకమిమం పార్థివ సత్తమం. పార్థివ సత్తమం, రాజులలో ఉత్తముడైనటువంటి బాహ్లీకుడు ఇక్కడే ఉన్నాడు. దరదుడు అనేటువంటి మహారాజు ఉన్నారు. వాళ్ళందరినీ స్తుహి స్తోత్రం చేయి, వీళ్ళని ప్రశంసించు, పొగుడుతూ ఉండటమే నీ పని ఎప్పుడు.
బాహ్లీకుడు అసలు ఎంత పరాక్రమవంతుడు. జాయమానేన ఏనేయం అభవద్ధారితామహి. పుట్టంగానే ఆ బాహ్లీకుని యొక్క బలానికి భూమి రెండు భాగాలుగా చీలిపోయినట్టుగా అయిపోయింది. అట్లాంటి పరాక్రమవంతులైనటువంటి మహారాజులు ఇక్కడే ఉన్నారు కదా. ఇంకా పరాక్రమవంతులైనటువంటి వంగాంగ విషయాధ్యక్షం, వంగ అంగ, అంగ వంగ కళింగ కాశ్మీర దేశాలు అన్నట్టుగా వంగదేశము అంగదేశము, వంగాలు బీహార్. వంగాంగ విషయాధ్యక్షం సహస్రాక్ష సమం బలే. అటువంటి ఈ వంగదేశము అంగదేశపు రాజులు ఉన్నారు ఇక్కడే. ఎట్లాంటి వాళ్ళతో సమానం? సహస్రాక్షుడు, 1000 అక్షములు కలిగిన వాడు, 1000 నేత్రములు కలిగినటువంటి దేవేంద్రుడితో సమానమైనటువంటి బలం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు. వాళ్ళని పొగుడు. స్తుహి కర్ణమిమం భీష్మం. ఎవరా అంగరాజు అంటే కర్ణుడు. అట్లాంటి కర్ణుడు ఇక్కడే ఉన్నాడు, ఆ కర్ణుడిని ప్రశంసించు. స్తుహి కర్ణమిమం భీష్మ మహాచాప వికర్షణం, గొప్ప ధనస్సు కలిగినటువంటి వాడు. అంతేకాకుండా అతనికి సహజమైనటువంటి కవచకుండలాలు కూడా ఉన్నాయి. యస్యేమి కుండలే దివ్యే సహచే దేవ నిర్మితే కవచం చ మహాబాహు బాలార్క సదృశం ప్రభం. బాల అర్క సదృశం ప్రభం, బాలసూర్యుడితో సమానంగా ప్రకాశించేటువంటి కవచము, అద్భుతమైనటువంటి కాంతివంతమైన కుండలాలు పుట్టుకతోనే వచ్చినటువంటివన్నీ. అట్లాంటి కర్ణుణ్ణి ప్రశంసించు నువ్వు. ఎందుకు ఎంతసేపు ఆ కృష్ణుని పట్టుకుని ప్రశంసిస్తూ ఉంటావు? నీ పని అదేనా? ఇంకా ఎంతమంది రాజులు ఉన్నారు? ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు? వాసవ ప్రతిమో ఏన జరాసంధోతి దుర్జయ. వాసవ ప్రతిమ, వాసవుడు అంటే ఇంద్రుడు, ఇంద్రుడితో సమానమైనటువంటి పరాక్రమం కలిగిన వాడు. ఏన జరాసంధో అతి దుర్జయ, ఎవరూ జయించలేనటువంటి జరాసంధుడు మొదలైనటువంటి వాళ్ళు, ఆ జరాసంధుని జయించినటువంటి వాళ్ళు, జరాసంధుని కూడా తిరస్కరించినటువంటి వాళ్ళు ఉన్నారు. విజితో బాహుయుద్ధేన దేహ భేదం చ లంభితః. విజితో బాహుయుద్ధేన, బాహుయుద్ధంలో ఆ జరాసంధుని కూడా ఓడించినటువంటి భీమసేనుడు ఇక్కడే ఉన్నాడు, భీమసేనుని ప్రశంసించు. ద్రోణం ద్రోణించ సాధుత్వం పితాపుత్రౌ మహారథౌ. మహారథులైనటువంటి వాళ్ళు, అద్భుతమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి తండ్రి కొడుకులు, పితాపుత్రౌ తండ్రి కొడుకులు. ఎవరు అంటే ద్రోణం ద్రౌణించ, ద్రోణుడు, ద్రోణుడి యొక్క కుమారుడైన అశ్వత్థామ. అశ్వత్థామకే ద్రౌణి అని పేరు. అట్లాంటి ద్రోణ ఆచార్యుడు అశ్వత్థామ, అట్లాంటి మహారథులైనటువంటి తండ్రి కొడుకులు ఇక్కడే ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ ఎట్లాంటి వాళ్ళు?
స్తుహి స్తుత్యావుభౌ భీష్మా సతతం ద్విజసత్తమౌ. ద్విజసత్తమౌ బ్రాహ్మణోత్తములైనటువంటి వాళ్ళు వాళ్ళిద్దరు కూడా. వాళ్ళిద్దరిని స్తోత్రం చేయ భీష్మ, నువ్వు నీకు సరిపోతుంది. లేకపోతే వాళ్ళిద్దరు కూడా ఒక్కళ్ళు తలుచుకున్నా చాలుట, చరాచర భూమిని అంతటిని కూడా అలా జయించి మన చేతిలో పెడతారు. అట్లాంటి వాళ్ళు ద్రోణాచార్యుడు, అశ్వత్థామ. యయోరన్యతరో భీష్మ సంక్రుద్ధ సచరాచరం ఇమాం వసుమతీం కుర్యాన్ నిశ్శేషామితి మే మతి. ఆ ద్రోణాచార్యుడు అశ్వత్థామ గనక తలుచుకున్నారంటే, వాళ్ళ కోపం వచ్చింది అంటే సచరాచరం చరాచర సృష్టితో ఉన్నటువంటి ఈ భూమండలాన్నంతా వసుమతీం ఇమాం, ఈ భూమండలాన్నంతా కూడా శేషామితి మే మతి కుర్యా నిశ్శేషామితి, నిశ్శేషంగా చేసి వాళ్ళ ఈ భూమండలాన్నంతా జయించి మన చేతిలో పెట్టేస్తారు. నిశ్శేషం, ఎక్కడా శేషం మిగల్చకుండా అలా చేయగలిగినటువంటి యోధులు, మహారథులైనటువంటి వాళ్ళు ద్రోణాచార్య అశ్వత్థామలు. వాళ్ళిద్దరూ ఉన్నారు బ్రాహ్మణ పుత్రులు. ద్రోణస్య హి సమం యుద్ధే న పశ్యామి నరాధిపం నాశ్వత్థామ్నః సమం భీష్మ నచతౌ స్తోతుమిచ్చసి. వీళ్ళిద్దరిని నువ్వు స్తోత్రం చేయి, ఎందుకంటే వీళ్ళిద్దరితో సమానమైనటువంటి యోధులు యుద్ధంలో ఇంకెవరూ లేరు. ద్రోణస్య హి సమం యుద్ధే న పశ్యామి. నిజంగా అందరికీ కులగురువైనటువంటి వాడు, విద్యలు నేర్పినటువంటి వాడు, మహానుభావుడైనటువంటి ద్రోణాచార్యుడు, ఆయనతో యుద్ధంలో సమానమైనటువంటి వీరుడు ఎవరున్నారు చెప్పు? అశ్వత్థామతో సమానమైనటువంటి వాళ్ళు ఎవరున్నారు చెప్పు? ఎవరు లేరు. కాబట్టి భీష్మ వీళ్ళని నువ్వు స్తోత్రం చేయి. పృథివ్యాం సాగరాంతాయాం యో వై ప్రతి సమో భవేత్ దుర్యోధనం త్వం రాజేంద్రమతిక్రమ్య మహాభుజం. అంతకంటే పరాక్రమవంతుడున్నాడు, మహాభుజ పరాక్రమాలు కలిగినటువంటి రాజేంద్రుడు ఎవరంటే దుర్యోధనం. మొత్తం సాగర పర్యంతమైనటువంటి భూమండలానంతా కూడా తన పరాక్రమంతో జయించగలిగినటువంటి వాడు. అటువంటి దుర్యోధనుడు ఇక్కడే ఉన్నాడు కదా, రారాజు. అట్లాంటి రారాజు అయిన దుర్యోధనుని ప్రశంసించు. ఇది వరుసగా కౌరవ వీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చూపించి మరి వీళ్ళని ప్రశంసించు, వాళ్ళని పొగుడు అంటూ భీష్ముణ్ణి నీకు ఎంతసేపు స్తుతి పాఠాలతోనే కదా నీ జీవితం గడిపేది అంటూ తిడుతున్నాడు. జయద్రథం చ రాజానం కృతాస్త్రం దృఢ విక్రమం ద్రుమం కిం పురుషాచార్యం లోకే ప్రథిత విక్రమం. జయద్రథుడు అంటే సైంధవుడు, దుర్యోధనుడికి బావగారు, దుస్సల భర్త. అటువంటి జయద్రథుడు ఇక్కడే ఉన్నాడు, సింధు దేశానికి రాజు.
కృతాస్త్రం దృఢ విక్రమం, సమస్తమైనటువంటి అస్త్రాలు కూడా పొందినటువంటి వాడు, పరాక్రమం కలిగినటువంటి వాడు, అట్లాంటి జయద్రథుడిని కీర్తించు. లేకపోతే ద్రుముడు అనేటువంటి వాడు కూడా ఉన్నాడు. వాడెవరి అంటే కింపురుషులకి ఆచార్యుట. కిన్నెర కింపురుషులు అంటారు మనం, గంధర్వ కిన్నెర కింపురుష. అటువంటి కింపురుషులకి కూడా ఆచార్యుడు, గురువు అయినటువంటి ద్రుముడు అనేటువంటి ఆయన కూడా ఉన్నాడు ఇక్కడే. లోకంలో సుప్రసిద్ధమైనటువంటి వాడు, పరాక్రమవంతుడు, ఆయన్ని కీర్తించు. అతిక్రమ్య మహావీర్యం కిం ప్రశంససి కేశవం. వీళ్ళనందరినీ అతిక్రమ్య వదిలిపెట్టి, వీళ్ళందరినీ దాటేసి, మహారాజులైన ఇంత గొప్ప వాళ్ళని వదిలిపెట్టేసి ఆ యాదవ వీరుడని చెప్పి ఆ కంసుడి కింద జీవించేటువంటి కృష్ణుణ్ణి ప్రశంసిస్తావు ఎందుకు నువ్వు? ప్రశంససి కేశవం. ఎవరా కృష్ణుడు అనుకున్నావు? కంసుడి యొక్క గోవుల్ని రక్షించేటువంటి ఒక గోపాలకుడు అంతే, అది ఆయన యొక్క రేంజ్. అటువంటి స్థాయిలో ఉండేటువంటి కృష్ణుని నువ్వు ప్రశంసిస్తావేమిటి? మా రాజులందరికీ ఎంత అవమానం అది. వృద్ధం చ భరతాచార్యం తథా శారద్వతం కృపం. శారద్వతం కృపం, కృపాచార్యుడు, కృపాచార్యుడు తండ్రి శరద్వత్ మహర్షి. ఆ శరద్వత్ గౌతమ మహర్షి యొక్క కుమారుడు శారద్వతుడు కృపాచార్యుడు. ఎవరైనా అంటే భరత ఆచార్యం, భరతవంశీయులందరికీ కూడా తరతరాలుగా అలా ఆచార్యుడిగా కులగురువుగా వస్తున్నటువంటి వాడు కృపాచార్యుడు. వీళ్ళందరికీ పాండవులకి కౌరవులకి అందరికీ కూడా బాల్యంలో మొట్టమొదటి విద్య నేర్పింది ఈయనే. ఆ తర్వాత ద్రోణాచార్యుడు. అట్లాంటి కృపాచార్యుని కూడా కాదని అతిక్రమ్య మహావీర్యం కిం ప్రశంససి కేశవం. వీళ్ళందరినీ కాదనుకుని కేశవుణ్ణి నువ్వు ప్రశంసిస్తావా? ధనుర్ధరాణాం ప్రవరం రుక్మిణం పురుషోత్తమం. రుక్మి, రుక్మి అనే పదానికి అర్థం రుక్మి, రుక్మిణీదేవి యొక్క సోదరుడు రుక్మి. శిశుపాలుడికి చాలా మంచి స్నేహితుడు. ధనుర్ధారులలో పరాక్రమవంతుడైనటువంటి రుక్మి ఉన్నాడు పురుషోత్తముడు. అతన్ని నువ్వు ప్రశంసించు. మహాభారత యుద్ధంలో ఏ వైపు కూడా యుద్ధం చేయనటువంటి వాడు వీడే. ఇటు కౌరవులు తీసుకోవాలా, పాండవులు తీసుకోవాలా. అతిక్రమ్య మహావీర్యం కిం ప్రశంససి కేశవం. వీళ్ళందరినీ కూడా అతిక్రమ్య వదిలిపెట్టి ఇంత మహావీరులు ఉన్నారు, రారాజులు ఉన్నారు, వీళ్ళని దాటేసి నువ్వు కేశవుణ్ణి ఎందుకు ప్రశంసిస్తావు? కేశవుణ్ణి కృష్ణుణ్ణి ప్రశంసిస్తుంటే మండిపోతుంది, మాకు ఒళ్ళంతా కాలిపోతుంది, క్రోధం వచ్చేస్తుంది. ఎందుకంటే ఇంత పరాక్రమం ఉండి కూడా మేము కీర్తించలేకపోతుంటే ఓ పక్కన మా ముందు ఆ గోపాలకుని రాజు కాదు కదా, ఏమి రాజు కానటువంటి వాడిని ప్రశంసిస్తున్నావు నువ్వు. పైగా భీష్మకం చ మహావీర్యం దంతవక్త్రం చ భూమిపం. భూమిపం అంటే మహారాజు, భూమిని పాలించేవాడు. పాపానే అని ధాతు, పరిపాలనే పాలించేవాడు. భీష్మకం మహావీర్యం, భీష్మకుడు పరాక్రమవంతుడైనటువంటి భీష్మకుడున్నాడు, దంతవక్త్రుడున్నాడు. దంతవక్త్రుడు అంటే శిశుపాలుడు తర్వాత చనిపోయేటువంటి వాడు. శిశుపాలుడు దంతవక్త్రుడు వీళ్ళిద్దరూ సోదరులు లాంటి వాళ్ళు.
వీళ్ళిద్దరు కూడా పూర్వం జయ విజయుల యొక్క మూడవ రాక్షస అంశం. అలాగే భగదత్తుడు ఉన్నాడు. భీష్మకుడు, భగదత్తుడు. భగదత్తం యూపకేతు జయత్సేనం చ మాగధం. మాగధరాజు అయినటువంటి జయత్సేనుడు, యూపకేతుడు, భగదత్తుడు. విరాట ద్రుపదౌ చోభౌ శకునిం చ బృహద్బలం విందాను విందావావంత్యౌ పాండ్యం శ్వేతమధోత్తమం. విరాటరాజు ఉన్నాడు, ద్రుపద మహారాజు, విరాట మహారాజ్యానికి రాజు అయినటువంటి వాడు ద్రుపదుడు నాడు. అలాగే ఉభౌ వాళ్ళిద్దరు కూడా పరాక్రమవంతులైనటువంటి వాడు. అంతేకాకుండా మద్రదేశాన్ని పరిపాలించేటువంటి వాడు ఉన్నాడు శకుని, శల్యుడున్నాడు, శకుని ఉన్నాడు, గాంధార దేశపు రాకుమారుడు శకుని. అలాగే బృహద్బలుడు ఉన్నాడు. వింద అనువిందులు ఇద్దరు ఉన్నారు. విందానువిందావావంత్యౌ వాళ్ళిద్దరు. పాండ్యం శ్వేతమధోత్తమం, పాండ్యరాజు ఉన్నాడు, శ్వేతుడున్నాడు, ఉత్తమమైనటువంటి మహారాజులు ఎంతో మంది ఉన్నారు. శంఖుడున్నాడు. శంఖం చ సుమహాభాగం వృషసేనం చ మానినం ఏకలవ్యం చ విక్రాంతం కాళింగం చ మహారథం. శంఖుడు, సుమహాభాగుడు, వృషసేనుడు, మానిడు, ఏకలవ్యుడు, విక్రాంతుడు, కాళింగుడు, కళింగ దేశాధిపతి అయినటువంటి వాడు. వీళ్ళందరూ మహారథులైనటువంటి వాడు, పరాక్రమవంతులు. వీళ్ళందరినీ దాటుకుని అతిక్రమ్య మహావీర్యం కిం ప్రశంససి కేశవం. వీళ్ళందరినీ కాదుకుని కేశవుని ప్రశంసిస్తున్నావు నువ్వు. శల్యుడు ఎంత పరాక్రమవంతుడు, భీమసేనుడు ఎంత పరాక్రమవంతుడు, శల్యుడు ఎంత పరాక్రమవంతుడు. శల్యాదీనపి కస్మాత్వం నస్తౌషి వసుధాధిపాన్. శల్యుడిని మించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? త్వం నస్తౌషి, శల్యుడిని స్తుతించలేదు నువ్వు, అతన్ని పొగుడు ముందు. స్తవాయ యదితే బుద్ధి వర్తతే భీష్మ వసుధాధిపాన్. ఇంతమంది వసుధాధిపాన్, భూపాలకులు, మహారాజులు ఇంతమంది ఉంటే వీళ్ళందరినీ వదిలిపెట్టేసి నువ్వు ఆ యాదవుల్ని, కృష్ణుని స్తోత్రం చేస్తావా? వీళ్ళని స్తోత్రం చేయాలని తే బుద్ధిర్నవర్తతే, నీకు ఆ బుద్ధి కలగట్లేదా? కిం హి శక్యం మయా కర్తుం యద్వృద్ధానాం త్వయా నృప. యద్వృద్ధానాం, పైగా కురువృద్ధులుగా చెప్పుకుంటావు, వృద్ధుల దగ్గర విన్నటువంటి ధర్మాలు ఇవేనా నువ్వు? వృద్ధుల దగ్గర, పెద్దవాళ్ళ దగ్గర ఎలా స్తోత్రం చేయాలి, ఎలా కీర్తించాలో తెలియదని అని చెప్పి పురా కథయతాం నూనం నశ్రుతం ధర్మవాదినాం. పురా కథయతాం, పూర్వం ధర్మవాదులైనటువంటి ధర్మాత్ములైన వాళ్ళు వృద్ధులు చెప్పినటువంటిది బహుశా నూనం నశ్రుతం, నువ్వు వినలేదేమో, నేను చెప్తా విను, పెద్దలు చెప్పినటువంటి ధర్మం నేను చెప్తాను విను అంటూ వీడు భీష్ముడి ధర్మాలు నేర్పించేటువంటి వాడయ్యాడు శిశుపాలుడు. ఇది వీడి బుద్ధి. ఏంటి అనేటువంటిది అంతా కూడా తర్వాత ఇంకో శ్లోకం, ఇంకా 20 శ్లోకాలు ఉన్నాయి, అవి రేపటి అధ్యాయంలో మనం ప్రస్తుతించుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.